పెదవి దాటని maatokatundhi తెలుసుకో సరిగా. హే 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 అడుగుతావని ఆశగా ఉంది, అడగవేం త్వరగా. లలలలల అడగరానిది ఏమిటి ఉంది, తెలుపవా సరిగా. హో హో మనసు చాటున ఎందుకు ఉంది, తెరలు తీ త్వరగా. లలలలలా మనసు నిన్నే తలుచుకుంటోంది వినబడదా దాని గొడవ, తలుచుకునే అలసిపోతోందా కలుసుకునే చొరవలేదా, ఇబ్బంది పడి ఎన్నాళ్ళిలా ఎలాగ మరి, అందాల సిరి ఒళ్ళో ఇలా వచ్చేసే సరి. హే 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 పెదవి దాటని maatokatundhi తెలుసుకో సరిగా. హే హే అడుగుతావని ఆశగా ఉంది, అడగవేం త్వరగా. ఇది ఇదిగో కళ్ళలో చూడు కనబడదా, ఎవరున్నారు ఎవరెవరో ఎందుకుంటారు, నీ వరుడే నవ్వుతున్నాడు, ఉండాలి నువ్వు నూరేళ్ళిలా చిలిపి కల, బాగుంది గాని నీ కోరిక కలైతే ఎలా. హే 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 పెదవి దాటని maatokatundhi తెలుసుకో సరిగా. హే హే అడుగుతావని ఆశగా ఉంది, అడగవేం త్వరగా. లలలలల హే కోయిలా ఓ కోయిలా, హే కోయిలా ఓ కోయిలా.